కొనసాగించే విధంగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి జీవోలను తీసుకురావడం నిజంగా ప్రాథమిక విద్యని కూని చేయడమే అవుతుంది. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని కూడా భర్తీ చేయడం లేదు. ఈరోజు జూనియర్ కళాశాలల్లో విద్యా వ్యవస్థ అధ్వానమైన పరిస్థితులలో ఉంది. బీటెక్ చేద్దామంటే బీటెక్ విద్యార్థులకి, డిగ్రీ సంబంధించినటువంటి విద్యార్థులకి నాలుగు వేల రెండు వందల కోట్లకు పైగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను పెండింగ్లో ఉంది. రెండు వేల నాలుగు వందల కోట్లు కూడా బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. వాటిని ఇంతవరకు కళాశాలలో ఖాతాలలో వేయకపోవడం వల్ల బీటెక్ విద్యార్థులు, బీటెక్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకి ఆ ఫీజు పడకపోవడం వల్ల కాలేజ్ యాజమాన్యం అనేక సార్లు తీవ్ర ఒత్తిడికి కూడా గురి చేసినటువంటి పరిస్థితి. రాబోయే వారం రోజుల్లో బీటెక్ కానీ డిగ్రీ కానీ కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళు ఎటు పోవాలో, అంటే బీటెక్ చేరాలా వద్దా, ఫీజు రింబర్స్మెంట్ వస్తాయా రాదా అనే సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు మెడికల్ విద్యను చేద్దాము అంటే పీ ఫోర్ విధానాన్ని తెచ్చి పద్దెనిమిది వందల సీట్లను రద్దు చేయమని చెప్పి కూటమి ప్రభుత్వం జాతీయ జనరల్ మెడికల్ కౌన్సిల్కి లేఖ రాయడం జరిగింది. అలాగే పదిహేడు మెడికల్ కళాశాలలను కూడా ప్రభుత్వ పరం చేసే విధంగా అరవై ఆరు సంవత్సరాలు లీజుకి ఇచ్చే విధంగా పీ ఫోర్ విధానాన్ని తీసుకురావడం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులకు మెడికల్ విద్య దూరం చేయడమే అవుతుంది. అలాగే ఉన్నత చదువులు చదవాలంటే ఈరోజు డెబ్బై ఏడు జీవోను తీసుకువచ్చి కూటమి ప్రభుత్వం ఉన్నత విద్యని ఈరోజు విద్యార్థులకు దూరం చేసే విధంగా చేస్తూ ఉంది. మేము ఒకటే పీడిఎస్యుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రాథమిక విలీనానికి సంబంధించిన నూట పదిహేడు జీవోను రద్దు చేయండి. అలాగే మెడికల్ విద్యను చదువుకోవడానికి ఏదైతే నూట ఏడు నూట ఎనిమిది జీవో ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయాలని, అలాగే పదిహేడు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కా కాలేజీలని ప్రభుత్వమే త్వరగా స్టార్ట్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు కూడా మెడికల్ విద్యను అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే రా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, వాటిని కూడా విడుదల చేయాలని, నిరుద్యోగ భృతిని అమలు చేయాలని మేము పీడిఎస్యుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, అనంతపురం.